Praise the Lord. దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీకందరికీ కూడా శుభములు. ముందు వీడియోలో మనం దెలీలా అనే స్త్రీ గురించి మనం తెలుసుకున్నాం. దెలీలా అనే పేరు నాకు అర్థం మధురము అని అర్థాన్ని కలగచేస్తుంది. ఈ దినమందును కూడా మన వ్యక్తిని మీకు పరిచయం చేస్తాం. ఇతని పేరు మిషాము. ఇతను పరిశుద్ధమైన గ్రంథంలో మొదటి దినవృత్తాంతముల గ్రంథములు ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనంలో ఇతని పేరు మనకు అగుపడుతుంది. ఇతడు ఎవరు అంటే బెన్యామీనులో ఒకడు ఈ మిషాము. మిషాము అని పేరు నాకు అర్థం మీకు ఎవరికైనా తెలుసున్నట్టయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొచ్చి వీడియోలో పేరు నాకు అర్థం తెలుసుకుందాం. ఇంకా ఏ పేర్లకైనా మీకు అర్థం తెలుసుకోవాలి అనుకున్నట్లయితే కామెంట్ రూపంలో మీరు తెలియచేస్తే మాకు ఈ పేరు నాకు అర్థం తెలుసుకోవాలనుకుంటున్నామని మీరు కామెంట్ రూపంలో తెలియచేస్తే ఆ పేరు నాకు అర్థం తెలియచేసే ప్రయత్నం చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.